స్ఫూర్తినిచ్చినవాడు ఎన్టీ రామారావు గారు.
ఆయన సినిమాలు చూసారు.
ఆయన సినిమాలు, ఆయన ఏంటంటే ఆయనలో ఉన్న గొప్పతనం ఆ రోజుల్లో నేను 25-30 ఏళ్ళు ఉన్నప్పుడే సూపర్ హీరోగా అయినప్పుడే డిఫరెంట్ రోల్స్ వేసి నాకు స్ఫూర్తిదాయకంగా ఉండేవారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆయన రాజు పేదలో బిచ్చగాడి వేషం వేశాడు ఆయన.
ఓకే. హ్మ్.
బిచ్చగాడి వేషం 30 సంవత్సరాల వయసులోనే భీష్ముడి వేషం వేశాడు ఆయన. ఒక రాజు వేషం, ఒక యాంటీ రాముడు వేశాడు, రావణాసురుడు వేశాడు, కృష్ణుడు వేశాడు, దుర్యోధనుడు వేశాడు.
అంటే పౌరాణికం అంటే ఎన్టీఆర్ గారే ఇంకా. ఆ!
నర్తనశాలలో ఆ మూడో క్యారెక్టర్ వేశారు ఆయన, బృహన్నల.
అవును. అదే.
ఇటువంటి నటుడు నేను ఎక్కడ చూడాలి, నాకు స్ఫూర్తి ఆయన.
ఓకే.
ఆయన కాళ్ళకి దండం పెట్టాలనుకుని నేను ఒకసారి ఆయనతో ఇంటర్వ్యూలో ఆయన పిలిపించారు, నా చేత మాట్లాడించారు. అప్పుడు కూడా నేను ఆయనకి కాళ్ళకి దండం పెడదాం అనుకున్నాను, అంత గౌరవం నాకు ఆయన.
హ్మ్.
ఆయనతో చేయలేకపోయానండి.
హ్మ్.
ఆయన ఒక సినిమా కోసం పిలిపించారు, పిలిపించి అంతా మాట్లాడిన తర్వాత నేను డేట్స్ అవి చెప్తాం బ్రదర్, మీరు వెళ్ళరండి అని పంపించారు నన్ను.
హ్మ్.
ఆ తర్వాత ఎందుకో ఆ సినిమా తీశారు కానీ నాకు ఆ వేషం రాలేదు ఎందుకో.
ఓకే. ఓకే.
నాగేశ్వరరావుతో చేశాను, శోభన్ బాబు, వెంకటేష్, చిరంజీవి, బాలకృష్ణ, వీళ్ళందరితో చేశాను నేను.
అందరితో చేశారు. హ్మ్. హ్మ్.